నమస్తే, NS CHANNEL స్వాగతం. నారాయణఖేడ్ అంబేద్కర్ భవనంలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ సభ్యులందరి ఆధ్వర్యంలో సంత్ గాడ్గే బాబా 148వ జయంతి వేడుకలను అంబేద్కర్ భవనంలో ఏర్పాటు చేసి సంత్ గాడ్గే బాబా విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించిన నాగేష్ షెట్కార్, భీమసేన జీవన్, అశోక్, నర్సింలు, రజక ప్రశాంత్, రజక కుమార్, శంకర్ పండరి మహారాజ్ ఘన నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ గాడ్గే బాబా సాధువు, సంఘ సంస్కర్త, గ్రామాల్లో శుభ్రత, తోటి వారికి సాయపడే లక్షణం, కుల నిర్మూలన, అంటరానితనం నిర్మూలన, ఆధ్యాత్మిక చైతన్యం, సేవ వంటి వాటిని ప్రచారం చేస్తూ అనేక పాఠశాలలు మరియు మహారాష్ట్ర యూనివర్సిటీ కూడా స్థాపించడం జరిగింది.
బసవేశ్వర్ మహారాజ్ కానీ,
మహాత్మా జ్యోతిబా
మహాత్మా జ్యోతిబా ఫులే కానీ వాళ్ళు ఎందుకొరకు చిరకాలంగా వాళ్ళ పేరు నిలిచినది అంటే వాళ్ళు స్వార్థం కొరకు జీవించలేదు, పరార్థం కొరకు జీవించారని వాళ్ళ పేరు అమరుగా మిగిలిపోయినది. సృష్టిలో కూడా మిగిలిపోవడానికి కారణం ఏంటంటే ఎంతోమంది పోయారు, ఎంతోమంది ఇంకా పుడతా ఉన్నారు. వాళ్ళ పేరు ఎందుకొరకు నిలబడ్డాది అంటే పరుల కొరకు కష్టపడేటువంటి వాళ్ళు మహాత్ములు అవుతారు. వాళ్ళ కీర్తి చిరకాలంగా సూర్యుడు చంద్రుడు ఉన్నదాకా వాళ్ళ పేరు చిరకాలంగా ఉంటాయి. అలాంటి గాడ్గే బాబా జయంతి సందర్భం అడుక్కొని ఆయన తినుకుంటూ పోతుండే, గురిగిలో నీళ్ళు తాగుతుండే, ఆయన చేతిలో కుండ ఉంటుండే. అందుకొరకు గాడిగే, మరాఠీలో కూడా గాడిగే అంటారు, తెలుగులో కూడా కుండ అంటారు. గాడిగే బాబా అంటే కుండ తీసుకొని తిరిగే బాబా అని పేరు పడ్డారు. ఆయన అసలు పేరు డేవోజీ, ఆయన తండ్రి పేరు జింగ్రాజీ, ఆయన తాత పేరు రామోజీ. అలాంటి ఒక మహనీయుడు అక్కడ మహారాష్ట్రలో కూడా జన్మించాడు, కోరేగావ్లో కూడా జన్మించినాడు.
కోరేగాం.
మరి ఈ విధంగా అమరావతి డిస్టిక్లో జన్మించి ఈ విధంగా లోక కళ్యాణం కొరకు, పరిశుభ్రత కొరకు దేశమంతా తిరిగినాడు. కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్ర, ఇక్కడ మన నారాయణఖేడ్ ప్రాంతానికి కూడా వచ్చినాడు. అలాంటి ఒక మహనీయుడి యొక్క ఉద్దేశం ఏంటి అంటే అందరూ పరిశుభ్రతను పాటించాలి, రోగాలకు బానిస కాకూడదు, దురలవాట్లకు బానిస కాకూడదు. ఇదే మహాత్ముల యొక్క ఉద్దేశం. దుర్వ్యసనాలకు ఉండు దూరము, కాపాడుకుని ఆరోగ్యము. దుర్వ్యసనాలకు ఉండాలి దూరం. పొగాకులో అంతరంగము నికోటిన్ అనే విషయము అనేక వ్యాధులకు అది మూలము, కలిగించును ఘోర నష్టము. ఈ పాట నేను తెలుగులో నేను రాసినాను. ఈ తెలుగులో ఈ పాట నేను రాసినాను. దుర్వ్యసనాలకుండు దూరము, కాపాడుకుని ఆరోగ్యము. పొగాకులో అంతరంగము నికోటిన్ అనే విషము అనేక వ్యాధులకు అది మూలము, కలిగించును ఘోర నష్టము. సోదర, దుర్వ్యసనాలకుండు దూరము, కాపాడుకుని ఆరోగ్యము. ఒక బీడి ధూమపానముతోను 6 నిమిషాల ఆయువు తగ్గును, అనేక వ్యాధులు వస్తాయి పొగతోను. కాపాడుకొని ఊపిరితిత్తులను, బీడి కంటే సిగరెటు 4 రేట్లు చేటు, గంజాయితో వచ్చును గుండెపోటు. నీకు దండము పెడతాను విడిచిపెట్టు. తినవద్దు జర్ద గుటక, జీర్ణాశయం అవుతాది తక్క, క్యాన్సర్ వచ్చేది పక్క, ఇప్పుడే వేసుకో లెక్క. ఇది జూదమ, బలహీనం బుద్ధిహీనం, బలహీనం బుద్ధిహీనం చేస్తుంది మద్యపానం. ధనం, ఆరోగ్య, గౌరవం అంతా అవుతుంది నాశనం. సోదరా, దుర్వ్యసనాలకు ఉండు దూరము, కాపాడుకోని ఆరోగ్యము. దుర్వ్యసనాలకు ఉండాలి దూరము, బాగుండాలి అందరి ఆరోగ్యము, విస్తరించాలి సుసంస్కారము. ఇదే గాడ్గే బాబాది ఉద్దేశం.
ఈరోజు మహనీయులను స్మరించుకుంటూ మహాత్మా బసవేశ్వర, మహాత్మా జ్యోతిరావు పూలే, నారాయణ గురు, పెరియార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, సంత్ గాడ్గే బాబా, సంత్ రవిదాస్, సంత్ సేవాలాల్, అనేక మంది ఈరోజు ఈ సమాజం కోసం ఎన్నో పోరాటాలు చేసిన చరిత్ర వాళ్ళ యొక్క పుణ్య ఫలితంగానే ఈరోజు మనమంతా ఈ స్థాయిలో జీవనం కొనసాగిస్తా ఉన్నాం. సంత్ గాడ్గే బాబా గారు చేసినటువంటి ఈ యొక్క త్యాగాలు, ఊరికి వెళ్ళి ఆ ఊర్లలో ఉన్నటువంటి పరిశుభ్రత, ఈరోజు ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఈరోజు పెడతా ఉన్నారో, అది 200 సంవత్సరాల క్రితమే సంత్ గాడ్గే బాబా గారు ప్రతి గ్రామానికి వెళ్ళి, ప్రతి ఊరికి వెళ్ళి, అంటే ఎంత స్ఫూర్తితో మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు గౌరవ శ్రీ నాగేష్ షెట్కర్ గారికి మరియు మహారాజ్ గారికి, వివిధ సంఘాల, రాజకీయ పార్టీలు, అన్ని సంఘాల నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మనం
చాలా ధన్యవాదాలు.
ఈరోజు మహనీయులు శ్రీ సంత్ గాడ్గే బాబా 148వ జయంతి సందర్భంగా ఆయన వర్కర్లు, అనుచరులు మరియు ఈ అంబేద్కర్ భవన్లో అందరి అంబేద్కర్ సంఘం నాయకులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు ఈవన్ గారు చెప్పారు, పెద్దలను స్మరించుకోవడం, వాళ్ళ వర్ధంతి రోజు, జన్మదినం సందర్భంగా మనం వాళ్ళను గుర్తు చేయడం, వాళ్ళ అడుగుజాడల్లో మనం నిరంతరంగా వాళ్ళు మంచి చేసినాం అంటే సమాజానికి వాళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళను స్మరించుకోవడం మన అందరి బాధ్యత. ఉదాహరణకి ఇప్పుడు వామన్రావు గారు చెప్పారు, మహారాజ్ గారు చాలా చక్కటి ఉద్దేశం. ఆయన చెప్పిన ఏదైతే సూక్తులు అయితే ఉన్నాయో చాలా ఫస్ట్ టైం నేను విన్నా, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సమాజంలో కుల మత రహిత సమాజం కావాలని గొప్పగా ఎవరైతే 900 సెంచరీ అంటే 900 సంవత్సరాల కింద మహాత్మా బసవేశ్వరుడు, బసవేశ్వరుడు మనలాగా మానవుడే, కానీ ఆయన ఆలోచన విధానం ఏముందంటే ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఈ సమాజం ఏమున్నది, ఈ కులాలు మతాలు ఎన్ని రోజులు కాదు, దేవుడు పుట్టించేది లింగభేదం, మగ ఆడ, అంతే కదా. సమాజంలో ఎవరు పుట్టించిండ్రు? ఏ పక్షి చూడండి, ఏ